ఇయే మన అన్నయ్య వాళ్ళు పీక్కొచ్చిన పుట్టకొక్కులు, ఎన్ని పెద్ద పుట్టకొక్కులు, ఇవన్నీ కట్టలు కట్టి చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్.
ఈ సైజ్ అయితే పైకి ఆర్డర్ పంపించడానికి కూడా బాగుంటుంది.
ఇవి కట్టుకోండి, కట్టలు కట్టుకోండి. ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు పీక్కొచ్చారు ఫ్రెండ్స్.
కట్టుకోండి, కట్టలు కట్టుకోండి.
పాపం చాలా కష్టపడి పీక్కొచ్చారు. వానలో బాగా ఇక్కడ వాన బాగా పడుతుంది. Mushrooms number one mushrooms.
Hyderabad అటు పంపించడానికి కూడా ఇవి బాగుంటాయి.
ఆగ పిచ్చిలు పోతాయి బావా.
ఈ టైప్ బావా, ఈ టైప్ ఆగిద్ది.
బాగుంటాయి కానీ వాళ్ళకి కూర వండి అయితే వెళ్ళాలి.
ఎందుకు చాలా ఆడుకుని పెడతాం కదా.
పువ్వు పువ్వు వచ్చేద్ది, బుడుపు పగిలిపోద్ది. బొడ్జాలో తెల్లారకుండా.
ఈ సైడ్ అయితే ఆగింది బాబాయ్.
ఈ సైజ్ ఆగిద్ది కదా, టూ డేస్ అయినా రెండు రోజులైనా ఆగిద్ది.
రెండు రోజులు ఉండదు.
ఎవరు మాట్లాడేది?
రేపు దాకా ఆగిద్ది.
రేపు మా సాయంకాలం
ఫ్రెండ్స్ అదిగో మా బాలయ్య బాబాయ్, బాబాయ్ ఇటు చూడరా, అదిగో ఏ ఏం తెచ్చా చూపి, ఏం కడుతున్నావు, షార్ట్ని పెట్టి కడుతున్నాడు.
బాబు
అడుగు మా బాబాయ్ సెలవు వచ్చేసిందంట బాబాయ్. ఫ్రెండ్స్ ఇయే వాళ్ళ ఈ వాన కార్తీల వరకు ఇదే పుట్టుకొక్క ఫ్రెండ్స్.
పుట్టుకొక్కలు తెచ్చాడు నాన్న,
ఇది
పుట్టకొక్కు తెచ్చాడంటారు నాన్న. మరి ఎటు పోయాడు?
ఇంకా రాలేదండి.
సర్లే ఉంటాలే. ఎస్ కూడా ఫోన్ చేసి పుట్టకొక్కులు తెచ్చాడు. తేలమా కొడుకు ఎత్తాడు, చిన్న కొడుకు. రాలా నానా రాలా మా వదిన చర్చికి.
ఇల్లు ఎవరు ఎవరు మీకు వచ్చినప్పుడల్లా పెట్టాను అంతేనా అంతే.
మీ అన్నయ్యనా బాబాయ్ ఈయన?
అన్న
ఆ కుర్రాడు
బాబాయ్
బాబాయ్. బేటాలి మొత్తం ఏడ ఉంది ఫ్రెండ్స్. వాళ్ళ వరకు వెళ్ళి కష్టపడి పాపం మా వానలో పిక్కొచ్చారు ఫ్రెండ్స్. మన వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా.
మర్చిపోకుండా పంపించాను తర్వాత చూసుకుందాం.
ఈ వానాకాలం అల్లాడిపోతుంది చలి వచ్చి.
బతుకుంటే డబ్బు
తర్వాత ఇస్తారా?
మనిషి ముందుకెళ్ళాడు,
ఏముందా బండి ఆగిపోడు దాకా వెళ్ళి నీళ్ళు తగిలి
మందు పంపించారా?
బండి పాటల మీద చేయడం
బండి
ముందుకెళ్ళాడు, ఎంతవరకు రాలే.
బండి ఆగిపోతాం ఆగిపోయిందిలే, కరెంట్లోకి వెళ్ళి ఉంటాయిలే నీళ్ళు.
మేము మీకు అలా క్యాంటీన్ అయితే చక్క సోకలు వచ్చింది. క్యాంటీన్లో పంపిస్తున్నారా? షాపులో కొనలేదు మీరు. ఏడదని వస్తారు షాపులో మీరు. ఇంత కూర ఉండాలి ఏదేం కాదు.
ఏదో పుట్ట మిస్ అయిపోయిందిరా బాబాయ్, ఏదో పుట్ట మిస్ అయిపోయింది. లేకపోతే ఆ పుట్ట మీద తొల్లిచ్చేవాడిని నిన్న.
ఫ్రెండ్స్ ఈ అడవి పుట్టకొక్కులు ఇవాళ ఈ మన షాప్లోకి వచ్చినాయి. ఈ సరుకంతా మనకే వేస్తారు వీళ్ళు. వీళ్ళు చాలా దూరం తిరిగి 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 పీక్కొచ్చారు కష్టపడి.
ఇవన్నీ ఇప్పుడు కట్టలు కడుతున్నారు. ఈ కట్టలు కట్టి నాకు ఇచ్చి వెళ్తారు సరుకు. ఈ కూడా మనం అమ్ముతాం ఫ్రెండ్స్ మన షాప్ దగ్గర. డైలీ వస్తాయి ఈ సీజన్లో మనకి. ఈ రెండు మూడు నెలలు ఈ మన ఎండు చేపలతో పాటు ఈ సరుకు కూడా అమ్ముతాము. ఎవరైనా ఇక్కడ దగ్గర వాళ్ళు ఉంటే మన దగ్గరికి రావచ్చు ఫ్రెండ్స్, మనం అమ్ముతాము. ఏదో కట్టలన్నీ కట్టారు అవన్నీ, ఇంకా చాలా ఉండి అవన్నీ కట్టాల్సింది. ఈ బుట్ట నిండా కూడా ఇవే. పాపం వీళ్ళు నలుగురు, ఈ నలుగురు ఫ్రెండ్స్, ఈ నలుగురు వాళ్ళయే. అదిగో ఆ బాబాయ్ మా బాలబాబాయ్, అదిగో కేకేసాను చూడు, చూసాడు. ఈయన కట్టేయము. వాళ్ళు వాళ్ళిద్దరు రెడ్ షర్ట్ వాళ్ళు, వాళ్ళిద్దరు వేరే సపరేట్. బైక్ మీద నుంచి పడ్డారంట, దెబ్బలు చూడండి. కట్టలన్నీ నలిపేసాడు. అయ్యో పీకిడి పీకిడి చేసేసాడు ఆ కట్టలన్నీ నలిపేసేసాడు. అవన్నీ పది కట్టలు ఏమైనా దొరికినాయి ఫ్రెండ్స్, వాళ్ళకి పెద్ద దొరకలేదు. బైక్ మీద నుంచి కూడా పడ్డారంట. వాన వాన పడుతుంది కదా, జారిపోయి బైక్ మీద నుంచి పడిపోయారు. వీళ్ళకైతే బాగా దొరికినాయి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర నూట యాభై కట్ట నూట నలభై కట్టలు వేసి వెళ్ళారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇవన్నీ అయ్యే కడుతున్నారు. చాలా చాలా పుట్టకొక్కులు దొరికినాయి, చాలా బాగున్నాయి కట్టలు కూడా. ఇవన్నీ నాటుకొక్కులు అనమాట. ఫ్రైకి కానీ కూరకు కానీ సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి మష్రూమ్స్. డైలీ వస్తానుంటాయి మన షాప్కి. వానాకాలం సీజన్ వెళ్ళే వరకు కూడా మన షాప్లోకి ఈ పుట్టకొక్కులు కూడా వచ్చి వెళ్తూనే ఉంటాయి. వచ్చే వస్తూ ఉంటాయి, వెళ్ళి వెళ్తూ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. మీకు కూడా ఇలాంటివి ఏమన్నా పుట్టకొక్కులు కావాల్సితే మన షాప్ దగ్గరికి వచ్చిన ఈ లోకల్ వాళ్ళకి మనకి అందుబాటులో ఎప్పుడు ఉంటాయి అనమాట డైలీ. చాలా కట్టలు వస్తాయి ఫ్రెండ్స్, చాలా వెళ్తూ ఉంటాయి. అన్నీ కడతానే ఉంటున్నారు. చల్లగా ఉంది వాతావరణం కూడా ఫ్రెండ్స్. చాలామంది మన వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. దయచేసి కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ మన ఛానల్లో తప్పకుండా తీసుకొస్తాను. ఈ పీకటం కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ పుట్టల మీద. మనకేంటంటే బయటికి వెళ్ళడానికి వీలు పట్టలేదు, వాళ్ళు రమ్మంటున్నారు. అవి కూడా ఎలా తీస్తారు, ఎలా చూ ఎలా పీకి చూ పీకుతారో పుట్టలో పగలగొట్టి అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ త్వరలో. మనకి బయటికి వెళ్ళడానికి ఖాళీ దొరకట్లేదు, మనకి షాప్ కూడా సరిపోతుంది అనమాట. అందుకని నేను వెళ్తలేదు. మా బావ నన్ను పంపిద్దామంటే మా బావ ఏమో లేట్గా వస్తున్నాడు. వాళ్ళు సపోటాకాయలు కోసుకుని రావాలి. ఆ బాబాయ్ వాళ్ళు కట్టేశారు, పది కట్టలు ఏమైనాయి అంట వాళ్ళు. ఎత్తుకెళ్తున్నాడు ఇవ్వడానికి మనకి. వీళ్ళు కడతానే ఉండారు కోసి గుట్ట, పెద్ద గుట్ట ఫ్రెండ్స్ ఇవి. ఎంత కట్టినా కానీ తరగట్లేదు కట్టలు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం. అవి వెనకాల ఉండే చూడండి ఫ్రెండ్స్, అయ్యే ఆ కట్టలన్నీ అయ్యే. ఈ ఈ ఎదరు కూర్చున్న ఈ ముగ్గురి, ఈ నలుగురి ఫ్రెండ్స్ ఇవన్నీ ఈ కట్టలన్నీ, ఈ మష్రూమ్స్ మొత్తం వాళ్ళవి.
అవి అట్లా కడతానే ఉంటారు అవి మొత్తం అయ్యే వరకు కూడా. పొద్దున్నే ఎప్పుడు చీకటితో వెళ్ళారంట ఫ్రెండ్స్ వాళ్ళు. నాలుగింటికి మూడింటికి అలా వెళ్ళి పుట్టల దగ్గరే పడిగాపలు కాసి కూర్చుని పీక్కొస్తారు. అవి ఒకరికొకళ్ళు పోటీ అనమాట వీళ్ళకి. ఒకళ్ళు ఒకళ్ళ ఇద్దరిలో ఎవళ్ళని చూసి వదిలేసినా మళ్ళీ వీళ్ళకి దెబ్బే. అందుకనే ఇక ఇవి ఇద్దరు వెళ్ళినప్పుడు ఇక అవి తప్పకుండా అక్కడ కూర్చుని పీక్కుని వస్తారు వాళ్ళు మర్చిపోకుండా.
ఇదిగో
దాని మొయ్యలే నువ్వు
మంచిగా వచ్చింది కానీ అంత ఆరబెట్టలేదు మనం.
రండి.
నాకు వాన పడుతుంది కాదులే అనుకుంటాను.
పట్టుకుని ఒకడు ఒకటి పట్టుకుని
బాగానే బాబు. సముద్రంలో నీళ్ళు పొరుగుతే ఏమంటున్న వరుస అంటే బాంబులాత్రి వరుస సముద్రంలో. కూసింపూడి వెళ్ళలేదా ఫంక్షన్కి? ఏమన్నా కూసింపూడి రామన్నారు, ఫంక్షన్కి వెళ్ళలేదా?
ఇవి వానకలు పంటలు నీళ్ళు కానివ్వండి.
రావద్దు అన్నాడు అన్న, రావద్దు అన్నాడు అన్న.
ఆ? తాత కూసింపూడి తాత చెప్తున్నాను, సాయం చేసిందమ్మా.
నేను ఎంతమంది పొందిపోయాను రా బాబు.
నాకెంత మాట చెప్తున్నాను
సాయం పోతున్నాను వెళ్తున్నాను.
అనవసరాలే చేసుగా
ఎందుకు లోనికి వెళ్ళుకోకు, లేకపోతే అమ్మాళ్ళ దగ్గరికి వెళ్ళిపో.
ఫ్రెండ్స్, ఇదే ఇవాళ మన వీడియో. మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం.
కూరలకే
Thank you.
అన్న నన్ను తీసుకుంటారా? పాపం నన్ను చేసుకోమని ఎక్కున్నాడు పాపం.
వాహనం చేశారు, జాయిన్ చేస్తాను.
పాపం గోనుడు ఆడికొచ్చి చూసుంటారా.